హాయ్ అండి. ఏదైతే కొంచెం సౌత్ ఇండియాకి అన్యాయం జరుగుతుంది, లేకుంటే తమిళనాడుకి అన్యాయం జరుగుతుంది అనేది stalin ఏదైతే మాటలు మాట్లాడుతున్నాడో, ఆ, నియోజకవర్గాల పునర్విభజన ఏదైతే జరగబోతుందో రెండు వేల ఇరవై ఆరులో జరుగుతుంది. ఇంకొక సంవత్సరం టైం ఉంది. అంటే ఏం లేదు, జనాభా ప్రాతిపదికన అయితే నియోజకవర్గాలు పెరుగుతాయి, అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి, అలానే పార్లమెంట్ సీట్లు పెరుగుతూ ఉంటాయి, ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు అయితే పెరుగుతాయి. దీని గురించి అయితే చర్చ ఎక్కువ నడుస్తూ ఉంది. తమిళనాడుకి అన్యాయం జరుగుతుంది, తమిళనాడుకి సీట్లు తగ్గిస్తారు, దక్షిణాదికి సీట్లు తగ్గిస్తారని అయితే మాట్లాడుతున్నాడు ఇమీడియట్గా అయితే. అలానే సిద్ధరాఘవులు ఏదైతే ఉన్నారో మన మ్, కర్ణాటక ముఖ్యమంత్రి, ఆయన కూడా మాట్లాడడం చూసాం. అలానే తర్వాత అమిత్ sha కూడా దాని కౌంటర్గా అలా ఏముండదు, తప్పుడు సంకేతాన్ని ఇస్తున్నారు ప్రజలకి, తప్పుడు సమాచారాన్ని అందిస్తున్నారు, అలా ఏముండదు, జనాభా ప్రాతిపదికన అయితే మీకు సీట్లు ఏం తగ్గవు, పెరుగుతాయి కానీ తగ్గవని అయితే చెప్పుకొచ్చారు. అసలు ఏంటి ఇది, ఎందుకు ఇలా తగ్గుతాయని stalin మాట్లాడుతున్నాడనే విషయం చూసుకుంటే మీకు ఆయన మాటల్లో కొంచెం లూప్ హోల్ అయితే ఉంది. ఎందుకంటే ఆయన ఏదో రెచ్చగొట్టాలని, ఎందుకంటే మనకు తెలిసిందే కదా, వాళ్ళంతా ఐఎన్డిఏ కూటమి సంబంధించి, కాంగ్రెస్ సంబంధించి వాళ్ళందరూ కూటమి కాబట్టి అధికార పక్షాన్ని విమర్శించడంలో తప్పు లేదు. కానీ ప్రశ్న అయితే లేవనెత్తాలి, ప్రశ్న అయితే లేవనెత్తాలి. దాని గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుందాం, అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనేది. ఏం లేదు, రెండు వేల ఇరవై ఇరవై ఆరులో అయితే నియోజకవర్గాల ప్రాతిపదికన అయితే విభజన జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఏదైతే పది లక్షల మంది ఇప్పుడు ఆ జనాభా పెరుగుతూ వచ్చింది కదా. ఇంతకుముందు మంది మన అదే మన మొత్తం రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపి కూడా ఐదు కోట్లు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు విడిపోయిన తర్వాత దాదాపు తొమ్మిది కోట్ల దాకా రెండు రాష్ట్రాలు ఉన్నాయి, నాలుగు కోట్లు అక్కడ ఐదు కోట్ల దాకా అయితే జనాభా అయితే పెరుగుతూ వచ్చింది. పెరుగుతూ వచ్చింది కాబట్టి ఆ పెరుగుతున్న జనాభా ప్రకారం అయితే సీట్లు అయితే కేటాయిస్తారు. ఆమ్, ఇప్పుడు మనకి ఇరవై ఐదు సీట్లు ఎంపీ ఎంపీ సీట్లు ఉన్నాయి కదా, పదిహేడు సీట్లు ఇక్కడ ఆమ్, తెలంగాణకు ఉన్నాయి కాబట్టి ఆ పదిహేడు కాస్త ఇరవై ఐదుకి వెళ్ళొచ్చు, మన ఇరవై ఐదు కాస్త నలభై యాభై కూడా వెళ్ళొచ్చు. అలా అయితే పెరుగుతూ ఉంటాయి. అలానే ఉమ్, తమిళనాడు కూడా నలభై ఒక్క సీట్లు ఏదైతే stalin ఉంటుందో నలభై ఒక్క సీట్లని తీసుకొచ్చి మన ఇరవై సీట్లు అయితే చేయరండి. ఖచ్చితంగా నలభై ఒక్క సీట్లు అరవై సీట్లు కూడా వెళ్తాయి, చెప్పలేము, యాభై సీట్లకి వెళ్ళొచ్చు, జనాభా ప్రకారం అయితే వెళ్తూ ఉంటాయి. అది పోనిచ్చి తగ్గుతాయని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే సౌత్ ఇండియాలో ఏమైందంటే కొంచెం ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు, ఎక్కువ నాలెడ్జ్ పరులు ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఆ, ఎందుకంటే ఎక్కువ మంది ఎడ్యుకేషన్ మీద అయితే కాన్సన్ట్రేషన్ చేసి, ఆ, ఏ ఏదైతే కాన్సన్ట్రేషన్ చేశారో అ- అదైతే కొంచెం ఆ, సౌత్ ఇండియాలో కొంచెం చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ పిల్లల కనడం అనేది ఆపేశారు. అంతకుముందు మన జనాభా నియంత్రణ ప్రకారం అయితే ఇద్దరు పిల్లలే కానండి, ముగ్గురు పిల్లలు వద్దనైతే ఏదైతే ఉందో అది పాటించడం వచ్చారు. అలా కొంతమంది అయితే ఒక్కళ్ళనే ఉంచుకున్నారు, కొంతమందికి అయితే చాలా లేట్గా అయితే పిల్లలు కూడా కనడం చూస్తున్నాం. కానీ నార్త్ ఇండియా అలా కాదు, సౌత్ ఇండియాలో ఈ సిస్టమ్ అయితే కరెక్ట్గా ఉంది. కేరళ కావచ్చు, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కొంచెం ఉంది ఈ సిస్టమ్ అయితే ఉంది. కానీ మీకు బీహార్, ఉత్తరప్రదేశ్ అలా మీరు చూసుకుంటే పక్కన ఆ ఒడిశా, జార్ఖండ్ లాంటి సి- ఏరియాల్లో మీరు చూసుకుంటే విపరీతంగా జనాభా పెరిగిపోద్ది. వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు మన దేశం మన రాష్ట్రంలో కూడా ఉన్నాయి ఒకప్పుడు, కానీ ఇప్పుడు తగ్గిపోయింది. ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పెళ్ళి చేసుకున్నారు. కానీ ఇప్పుడు అక్కడ కూడా చూసుకుంటే పద్దెనిమిది సంవత్సరాలకి పె- పెద్ద మగ పిల్లలకే పద్దెనిమిది ఇరవై సంవత్సరాల లోపే పెళ్ళి అయిపోతూ ఉంటే పిల్లలు పుడుతూ ఉంటారు. అక్కడ జనాభా కంట్రోల్ అనేది జరగలేదు, చాలా విపరీతంగా జనాభా అయితే పెరిగిపోయింది. దాని కారణంగా చూసుకుంటే మీకు ఇప్పుడు ఏదైతే ఎనభై సీట్ల దాకా ఉన్నాయో మన ఉత్తరప్రదేశ్, అది నూట ఇరవై నూట ముప్పై సీట్లు కూడా పోవచ్చు, ఎందుకంటే జనాభా ప్రాతిపదికన వస్తాయి కాబట్టి. అలానే మీరు చూసుకుంటే బీహార్ చూసుకుంటే దాదాపు ఇంకా అరవై డెబ్బై సీట్ల దాకా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి నార్త్ ఇండియా మీకు సీట్లు ఎక్కువ పెరుగుతాయి. మీరు చూసుకుంటే ఇప్పుడు తొంభై ఏడు కోట్లు ఎంత చెప్పారు కదా, తొంభై ఏడు అంటే నియర్ బై వంద కోట్ల దాకా అయితే జ- ఓట్లు ఉన్నాయి అనుకుందాం. వంద కోట్లు చూసుకుంటే మీరు డివైడ్ చేసుకుంటే కనీసం వెయ్యి సీట్లు, తొమ్మిది వందల యాభై సీట్లు, తొమ్మిది వందల సీట్ల దాకా అయితే ఎంపీ సీట్లు అయితే వస్తాయి. ఆ రకంగా చూసుకుంటే మీకు మూడు వందల సీట్లు, దాదాపు నాలుగు వందల సీట్లు ఇక్కడ వచ్చాయనుకోండి, ఐదు వందల సీట్లు నార్త్ ఇండియా వరకు వస్తాయి. మన కింద ఏదైతే రాష్ట్రం దక్షిణాది ఉందో అక్కడ మీకు తక్కువ సీట్లు వస్తాయి అన్నమాట. రేపొద్దున ఏదైనా గవర్నమెంట్ బీజేపీ ఫామ్ చేయాలనుకుంటే సౌత్ ఇండియాతో సంబంధం లేకుండానే అక్కడ పైన ఒక నాలుగు వందల సీట్లు గెలుచుకుని, నాలుగు వందల యాభై సీట్లు, ఐదు వందల సీట్లు గెలుచుకున్నారంటే వాళ్ళు ఆటోమేటిక్గా సౌత్ ఇండియాకి సంబంధం లేకుండానే, ఎందుకంటే సౌత్ ఇండియాలో ఎక్కువ ఈ ప్రాంతీయ పార్టీలు ఎక్కువ ఉంటాయి. stalin కావచ్చు, లేకుంటే ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు, అక్కడ టీడీపీ, జనసేన ప్రాంతీయ పార్టీలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ వాళ్ళతోటి ఇబ్బంది అవుతుంది. ప- జాతీయ పార్టీలు పెద్దగా సక్సెస్ అవ్వట్లేదు ఇక్కడ. కాంగ్రెస్ రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతం అయితే ఉంది కానీ కానీ ఈ కారణంగా చెప్పి ఆ, కొంచెం తక్కువ వస్తున్నైతే stalin అయితే లేవనెత్తాడు. కానీ అమిత్ sha అలా లేదు, జనాభా ప్రాతిపదికనే ఆ, మేము రా నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందని అయితే చెప్పుకొచ్చాడు. ఇది సిస్టమ్ జరుగుతుందండి, ఏం లేదు. ఒక తొమ్మిది వందల సీట్లు ఎంపీ సీట్లు పెరుగుతాయి అనుకున్నప్పుడు ఐదు వందల సీట్లు అక్కడ వస్తే, ఐదు వందలు కూడా నాకు ఇంకా ఎక్కువ వస్తాయి అనుకుంటా, ఐదు వందల యాభై సీట్లు అక్కడ వస్తే మీకు ఇక్కడ మూడు వందల యాభై ఆ మధ్యలో అయితే సీట్లు వస్తాయి. అప్పుడు ఏంటంటే నార్త్ ఇండియాలోనూ ఒక వాళ్ళు ఐదు వందల సీట్లు ఎంపీ సీట్లు కొట్టేశారంటే ఆ, సౌత్ ఇండియాతో సంబంధం ఉండదు. ఇప్పుడు ఏంటంటే బీజేపీ చూశారు కదా, టీడీపీ తోటి పొత్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వితౌట్ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయలేరు కాబట్టి ఇదైతే కండిషన్ ఉంటుంది. ఇది దీని గురించి అయితే చర్చ అయితే నడుస్తుంది. అమిత్ sha దీని అయితే కొట్టిపారేశారు. stalin అబద్ధాలు చెబుతున్నాడు, అసత్యాలు చెప్తున్నాడు అయితే అమిత్ sha అయితే కొట్టిపారేశాడు stalin మాటలని.